హలో హాయ్ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనండి దుర్గారావుని. ఈరోజు ఒక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఆ వీడియో మీకైతే ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తాను. నేనైతే ఇప్పుడు ఉసిరి చెట్టు కింద అయితే ఉన్నాను. చూడండి ఒకసారి ఉసిరి చెట్టు అయితే చూడండి. ఉసిరి చెట్టు కాడ అయితే నేను ఉన్నాను. ఆ ఉసిరి చెట్టు యొక్క ఉపయోగాలు, అలాగే ఉసిరికాయల యొక్క ఉపయోగాలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఉసిరికాయ చెట్టు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఉసిరికాయలు ఏ విధంగా ఉపయోగపడతాయి, మొత్తం ఈ వీడియోలోనైతే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే నేను మీకైతే చెప్తాను. వీడియోని అయితే మీరు మధ్యలో స్కిప్ చేయొద్దు, వీడియో పూర్తి వరకు అయితే చూడండి. పూర్తి వరకు అయితే చూస్తేనే వీడియో ఏంటనేది మీకు అర్థమవుతుంది. నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది పూర్తిగా వీడియో చూస్తే. మధ్యలో స్కిప్ చేసేస్తే మనం ఎవరు ఏం చేయలేము. దీని యొక్క లాభాలు, దీని యొక్క ఫలితాలు ఏంటనేది కూడా తెలియాలంటే వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఇప్పుడు వరకు వీడు ఏంట్రా సోది చెప్తున్నాడు అని మీరైతే విసుగు పెట్టుకోవద్దు, వీడియో పూర్తిగా అయితే చూడండి. నేనైతే ఇప్పుడు మామిడి చెట్టు మీద అయితే ఉన్నాను. అయితే మామిడి చెట్టు మీద అయితే ఎందుకున్నానంటే, మామిడి చెట్టు ఎక్కి నేనైతే ఇప్పుడు ఉసిరికాయలు అయితే కోయడానికి అయితే నేను మామిడి చెట్టు అయితే ఎక్కానండి. ఏంటి ఆశ్చర్యపడుతున్నారా, మామిడి చెట్టు మీద ఉసిరికాయలు కోయటం ఏంటని అయితే మీరు అనుకుంటున్నారా? అయితే మామిడి చెట్టు మీద ఉసిరికాయలు అన్న మాట ఎందుకన్నానంటే, ఇక్కడ నా పక్కన అయితే ఉసిరి చెట్టు అయితే ఉందండి. ఆ ఉసిరికాయలు అయితే మీకు చూపించాలి. ఆ ఉసిరికాయల మీద ఒక వీడియో అయితే చేద్దాం అని అయితే నేను ఉసిరికాయల కోసం అయితే వచ్చానండి. అయితే ఇక్కడ ఉసిరి చెట్టు ఎక్కడానికి అయితే వీలైతే లేదు, అవకాశం అయితే కుదరట్లేదు. కాకపోతే ఆ ఉసిరి చెట్టుకి దగ్గరగా ఉన్నటువంటి ఒక మామిడి చెట్టు అయితే ఉంది. అందుకనే మామిడి చెట్టు మీద ఒక కొమ్మ అయితే ఎక్కి నేనైతే ఇప్పుడు మీకు ఉసిరికాయలు చూపిద్దామని అయితే మామిడి చెట్టు కొమ్మ అయితే ఎక్కాను. ఈ మామిడి చెట్టు కొమ్మ మీద నుంచి మీకు ఉసిరికాయలు అనేవి చూపిస్తాను. అలాగే ఆ ఉసిరికాయల ద్వారా ఉపయోగం ఏంటి, అవి ఎందుకు పనికి వస్తాయి ఏంటి అనేది అయితే మీకు మ్యాక్సిమం తెలుసు వాటి గురించి. అయితే నేను మీకు కొంచెం చెప్తాను. ఒకసారి అయితే మీరు ముందుగా ఉసిరికాయలు అయితే చూడండి, నేను మీకు ఉసిరికాయలు చూపిస్తాను. ఇదిగోండి ఉసిరి చెట్టు. ఇప్పుడైతే మనం ఉసిరి చెట్టుని అయితే చూస్తున్నాము. చూడండి, చెట్టు అంతా కూడా ఉసిరికాయలతోనైతే పూర్తిగా అయితే నిండిపోయి ఉంది. చెట్టు అంతా కూడా ఉసిరికాయలతో ఫుల్ కాపు అయితే కాసేసి ఉంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో. అయితే వీటిలో విటమిన్ సి అయితే ఎక్కువగా మంచి పుష్కలంగా అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు ఉసిరికాయలు పచ్చడి అయితే మనం చూస్తూ ఉంటాం కదా, అలాగే ఉసిరికాయ పచ్చడి ద్వారా మనం ఎంత విటమిన్ సిని అయితే పొందుకోవచ్చో మీలో ఎంతమందికి అయితే తెలుసో నాకైతే తెలియదు. నేనైతే ఎక్కువగా ఉసిరికాయ పచ్చడి అయితే తింటాను. మీలో ఎవరైనా ఉసిరికాయ పచ్చడి తినేవారు, ఉసిరికాయ పచ్చడిని ఎక్కువగా ఇష్టపడేవారు ఎవరైనా ఉంటే మీకు ఎంత ఇష్టం ఉసిరికాయ పచ్చడి ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళైతే ఈ వీడియో చూస్తూ ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టకుండా అయితే వెళ్ళొద్దు. అలాగే ఎంతమంది అయితే ఉసిరికాయ పచ్చడి అయితే ఇష్టం, వాటి యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి కామెంట్ అయితే రాసి తెలియపరచండి. అలాగే ఉసిరికాయ పచ్చడి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఆ పచ్చడి మీకు ఎలా చేస్తారో ఏంటో నేను ఆ ప్రాసెస్ అంతా కూడా ఒక వీడియోలోనైతే మీకు పెట్టి చూపిస్తాను. ఆ పచ్చడి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. పచ్చట్లో కూడా దాని పచ్చడి ఎలా పట్టాలో కూడా దాని ప్రాసెస్ అంతా కూడా నేనైతే మీకు వేరే ఒక వీడియోలోనైతే పచ్చడి పట్టి చూపిస్తాను. అలాగే ఇప్పటి వరకు వీడియో చూసిన మీరైతే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉసిరికాయ పచ్చడి అనేది ఏ విధంగా ఉంటుందో చాలా మంచిది. అలాగే ఈ ఉసిరికాయ తినటం వలన కూడా ఎవరైనా ఉబ్బసం గట్టా ఉంటే ఆ ఉబ్బసం కూడా తగ్గుద్ది. ఆవేశం ఉంటే ఈ యొక్క ఉసిరికాయలు అనేవి మనం బుగ్గన పెట్టుకుని చప్పలిస్తూ ఆ రసం అయితే మింగుతూ ఉంటే కూడా ఈ యొక్క దగ్గు అనేది కూడా దగ్గి కొంచెం ఉబ్బసం కూడా కొంచెం శ్వాస తీసుకోవటం కూడా కొంచెం మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఉసిరికాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఎవరో కూడా మిస్ అవ్వద్దు. ఉసిరికాయ చాలా మంచిది. అయితే ఈ ఉసిరికాయలు అయితే ఏంటంటే వీటిలో కొన్ని రకాలైతే ఉన్నాయి చూడండి. అందుట్లో ఇది ఒక రకం. ఇదిగోండి, ఇదైతే దీన్ని రాగి ఉసిరి అని అయితే అంటారు. అంటే రాగి ఉసిరి అనేప్పటికీ కొంచెం పెద్ద సైజు వస్తుంది. చూసారు కదా, ఇది కొంచెం పెద్ద సైజు ఉసిరికాయ. ఇది కొంచెం పుల్లగా అయితే ఉంటుంది. దీన్ని ఎక్కువగా పచ్చట్లోకి అయితే వాడతారు, పచ్చడి వాడుతుంటారు. ఎందుకంటే కొంచెం మంచి అన్ని విధాలుగా అన్ని అనుకూలంగా ఇది పచ్చడి అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు వరకు ఎవరైనా తిని ఉండకపోతే కట్ట ఎప్పటి నుంచైనా ఈ పచ్చడి అనేది దాన్ని తినటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఉసిరికాయ పచ్చడి తినడం వల్ల కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే మనకి ఉసిరికాయ పచ్చడి ద్వారా అయితే మనకి లభిస్తుంది. ఎవరో కూడా మిస్ అవ్వద్దు. ఉసిరికాయ పచ్చడి చాలా మంచిదండి. ఇది రాగుసిరి అయితే చిన్న ఉసిరి కూడా ఉంటుంది. చిన్న ఉసిరితో కూడా పచ్చళ్ళు అయితే పడతారు. ఆ చిన్న ఉసిరి ద్వారా కూడా పచ్చట్లు అనేది పట్టొచ్చు, కానీ దాని ద్వారా అంత మనకి బెనిఫిట్స్ అనేవి తక్కువ. ఈ రాగుసిరి అనేపాటికి వీటి ద్వారా మనకి బెనిఫిట్స్ అనేవి అయితే చాలా అయితే ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ ఉసిరికాయలు ఎప్పుడూ కూడా వీటికి ఒక సీజన్ అంటూ అనేది ఒకటి ఉందండి. అవి కార్తీక మాసానికి కొంచెం దగ్గరలో, అంటే వర్షాకాలం జూలై నెల కాడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇవి కార్తీక మాసం వచ్చేపటికి కార్తీక మాసంలో కూడా బాగా ఉంటాయి. అలాగే ఈ ఉసిరి చెట్టు అనేపాటికి కార్తీక మాసంలో ఎక్కువగా వనభోజనాలు చేస్తూ ఉంటారు కదా. కార్తీక మాసాల్లో వనభోజనాలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ వనభోజనాల్లో ఎక్కువగా ఈ ఉసిరి చెట్టు కింద అయితే కూర్చుని వాళ్ళు రకరకాల వంటకాలతో విందు ఆరగిస్తూ ఉంటారు, వనభోజనాలు చేస్తూ ఉంటారు. అందుట్లో చిన్నపిల్లలు అలాగే స్కూల్ తరపు నుంచి కూడా వనభోజనాలకైతే పిక్నిక్ ట్రిప్ కింద అయితే తీసుకెళ్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీల పరంగా కూడా ఈ యొక్క వనభోజనాలు పిక్నిక్లకి అయితే ఎక్కువగా ట్రిప్పులు వేస్తూ ఉంటారు. అంత మంచిది ఉసిరి చెట్టు కింద నుంచి, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయటం అనేది చాలా మంచిది. కార్తీక మాసాల్లో వనభోజనాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ కాయల ద్వారా కానీ అలాగే ఈ చెట్టు విధంగా, చెట్టు పరంగా కానీ మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎవరో కూడా మిస్ అవ్వద్దు. ఈ ఇప్పుడు వచ్చే సీజన్లో వనభోజనాలకి ఖచ్చితంగా మీరు యొక్క కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి ప్రతి ఒక్కరు కూడా ఒక పిక్నిక్ ట్రిప్ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ట్రిప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Like, thank you so much.